చీచి, నా మొహం అంత అసహ్యంగా ఉందా? వాడు పెళ్ళాంతో హనీమూన్లో ఉండగా మిమ్మల్ని, పెళ్ళాంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు. అది నా కర్మ. వస్తున్నా.
అయ్యో ఏటి బడిసే?
మన ఫేసే ఎవరో చూడలేక చస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా? చీ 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 చీ. లోపల డ్రాయర్ ఉంది కాబట్టి సరిపోయింది. అమ్మో ముత్యాలు.
ఏటి బాబు?
నేను రికార్డింగ్ థియేటర్కి వెళ్ళొస్తాను.
అలాగే బాబు.
ఆ ముత్యాలు, ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు.
మళ్ళా ఏటి బాబు? అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకాండ కట్టవా బాబు? ఎల్రా బాబు.
ఎక్స్క్యూజ్ మీ.
ఎస్.
మిమ్మల్ని కాదు.
నన్నండి?
మిమ్మల్ని.
ఈ అపార్ట్మెంట్లో పని మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు. ఈవిడికి నాతో పని ఏంటబ్బా? ఎస్.
మీకు అభ్యంతరం లేకపోతే ఓ ఫోటో తీసుకోవచ్చా?
నన్నా? ఆహా, టైం మారింది. మన ఫేస్కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు. ఈ ఛాన్స్ వదలకూడదు. ఓకే. ఎక్స్క్యూజ్ మీ, సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా, ఇవాళ ఏకంగా నా ఫోటోయే తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా?
మా బాబు అన్నం తిన్నని గోల చేస్తున్నాడు, నీ ఫోటో చూపించి బెదిరిద్దామని.
ఇందులో జోక్ బాగుంది.
20% ఇవ్వడానికి వస్తున్నారు ఏదో.
ఏమండి, వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, వెళదామండి.
అయితే 3 రోజులు టైం వేస్ట్, 2000 డబ్బు బొక్క. ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో, లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు, ఫ్యాన్ కింద కూర్చొని పల్లీలు తింటూ చూడొచ్చు.
రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి.
అవును, వారిని 3 గంటలు టైం వేస్ట్, 200 రూపాయలు డబ్బు వేస్ట్. 3 నెలలు కళ్ళు మూసుకోనుకో, ఏదో ఛానల్ వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడొచ్చు. అవును మర్చిపోయాను, నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా? తినాలనుంది.
ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు? ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి, ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రాంలో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలో, లొట్టలేస్తూ చూడొచ్చు. మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు.
హలో, నువ్వు ఎంత బాగా వాయిస్తావు, ఏం బాగా వాయిస్తావు అనేది నాకు అనవసరం. నీకు ఇచ్చే రిమ్యునరేషన్లో నాకు 20% ఇస్తావా? అయితేనే ఓకే. లైన్ నోట్ అలా అయితేనే ఓకే. లేకపోతే ఇంకోసారి ఫోన్ చేయకు, చేయకు, పెట్టే పెట్టే ఫోన్.
ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా?
అవును సార్.
మా ఆవిడ్ని మాధురి రికార్డింగ్ థియేటర్లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు, అర్థమైందా?
అలాగే సార్.
ఒక్క నిమిషం ఉండు. హలో, ఏమైనా నాకు ఈ సొంత ఎందుకయ్యా? నువ్వెంత సీనియర్ అయితే నాకెందుకు? 20% ఇస్తావా? అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి. ఇది ఒక్క నిమిషం, పక్కనే కదా ఇల్లు, నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా బాధ దగ్గర 100 రూపాయలు తీసుకో, మా బాధ చూడకుండా 100 నాకు ఇచ్చేయి. అది
అయ్యో,
ఇగో ఇగో ఒక్క నిమిషం, ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి. ఓకే, వీడి పేరు చెప్పి టీలు టిఫిన్లు 3 మాడికి చేతి ప్యాకెట్లు 4 సిగరెట్ ప్యాకెట్లు అని 100 రూపాయలు ఒకేసారి. నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు ట్రాక్ పడగానే 2000 రూపాయలు ఇస్తారు, నాకు 200 రూపాయలు కమిషన్ ఇవ్వాలి, ఓకేనా?
నేను మీ భార్యనండి.
తూచ్ మర్చిపోయాను, నువ్వు వెళ్ళు. ఇగో మా ఆవిడ డ్రాప్ చేసిన తర్వాత వెళ్ళు, మధ్యలో ఎటు మాక వెళ్ళు.
ఈ జన్మల మారు.
మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నాడు, నడుచుకుంటూ రావచ్చు కదా, ఇంత పెద్ద బండి ఎందుకో. హలో.
నాగమణి, ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, పురుగులా చూస్తున్నావు కదా. చెప్తాను వాళ్ళ నీ సంగతి, నీ సంగతి చెప్తానే. అబ్బా, 10 రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. యాక్షన్. అలివేలు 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 అలివేలు.
అయ్యో వదలండి, నేను మీ పెళ్ళం అలివేలిని కాదండి, నాగమణిని.
ఎంత తాగినా కట్టుకున్న పిల్లాన్ని గుర్తుపట్టలేను లసుకుంటా పాగాను అనుకున్నావా? అలివేలు, నువ్వు నా పెళ్ళానివే.
నేను అలివేలిని కాదు, నేను అలివేలిని కాదు.
అలివేలువే అలివేలువే. వదలను. చూసావా అలివేలు? ఇదిగో మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఇలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు? నేను వదలను, నేను వదలను, నువ్వు నా పెళ్ళానివే, నేను వదలను. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు, సాంగ్లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవేంటే?
నోర్మి ఎదభాష లేకు. నేను రావటం లేట్ అయి ఉంటే షేపులు మారిపోయింది.
అది కాదే చెప్పే.
ఏమైంది?
వాడు పెళ్ళామనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు.
ఎవడు?
పక్క ఫ్లాట్ లో సత్యం.
ఒరేయ్ సత్యం, నిన్ను బతకనివ్వనురా, నిన్ను బతకనివ్వనురా.
పదండి పదండి లోపలికి.
ఈసారి నీకు కొత్త టైప్లో ఇస్తాను టచింగ్, కాసుకోవే. ఏంటే కట్టుకున్న మొగుడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెల్దా నీకు? అదే లోపలికి పని ఉంది నీతోటి. ఆఫీస్కి వెళ్ళిపోతానని దొడ్డిదారిలో వచ్చి ఇంట్లో కూర్చుంటావా? నీకు దొరకకుండా ఉండే ప్లాన్ నేను చేయలేను అనుకున్నావా? ఎద్దబ్బా.
ఏమండి ఏమండి ఎక్కడున్నారు?
ఇక్కడున్నాడు.
ఏమండి ఏంటి నా మొగుడు చంపేశారా? అయ్యో ఏమండి, మీరు చచ్చిపోతే ఈ వయసులో నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారండి? ఏమండి ఏమండి?
నోర్మోయ్, నీ మొగడు వస్తే చచ్చాడులే, నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను కదా.
నా పెళ్ళాన్ని చూసుకోవడానికి నువ్వెవడరా ఎదవా?
ఏంటి నువ్వు చావలేదా? నువ్వు చచ్చావనుకుని అనవసరంగా నా ఫుడ్ అంతా వేస్ట్ చేశాను.
నన్ను తినవే.
హాయ్ భవానీ, బాగున్నావా? మీ అత్తగారు నిన్ను బాగా చూసుకుంటున్నారా? మీ ఆయన ఎలా ఉన్నాడు?
బాగున్నారు.
గొడవలేం లేవుగా?
ఆహా, ఏం లేవు.
అబ్బా, కళకళలాడిపోతుంది.
అద్దయి ఉంటుంది. వెయిటింగా వాంటింగా ఏదైతే మనకెందుకు, మనం వెళ్ళి టచింగ్ ఇచ్చేద్దాం. వస్తే ఛాన్సు, లేకపోతే చెబాట్లు. ఇది మనకు అలవాటే కదా.
Okay, carry on.
ఉంటానక్క.
అలివేలు, నువ్వు ఎక్కడ ఉన్నావేంటి? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను. నేను నీకు బర్త్డే నాడు కొన్న శారీలాగా ఉందే ఇది. ఈ శారీలో నువ్వు సోనాలి బింద్రే కంటే సన్నగా ఉన్నావు. మూడొచ్చేస్తుంది అలివేలు, మూడొచ్చేస్తుంది, మూడొచ్చేస్తుంది, మూడొచ్చేస్తుంది. అలివేలు, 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 పబ్లిక్ ప్లేస్లో పట్టుకున్నానని ఫీల్ అవ్వకు. మొగుడ్సు పెళ్ళాంస్ అన్నాక మూడ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కానీ ప్లేస్కి ఇవ్వకూడదు. అలివేలు, సారీ అండి, తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను.
అనుకోవడం ఏంటండి, మీ ఆవిడ అలివేలే.
నాటు సరికే. సారీ అలివేలు, మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను. సరదాగా పార్క్ వెళ్దాం పద.
పార్కులో అయితే అందరుంటారు, మన ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా? ఇటు ఆటో.
అటు
నువ్వు ఇంత కోఆపరేట్ చేస్తావు అనుకోలేదు నేను. మూడొచ్చేస్తుంది.
ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడిస్తాను. ఫుల్ మీల్స్ తినే ముందు ఇలా చిల్లర తిండి తినకూడదమ్మా, కాస్త ఓపి పట్టాలి.
అబ్బా, ఎంత కోఆపరేషను.
మన ఇల్లు వచ్చింది, దిగు.
ఇల్లా? ఏంటిది మీ ఇల్లా? ఏదో ఆఫీస్లో ఉంది.
అత్తగారి ఇల్లు కదా, అలాగే ఉంటది, రండి.
ఓహో, అత్తగారింట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి. అరే, ఇంటి ముందు గోర్ఖాను కూడా కాపలా పెట్టారు.
పోలీస్ స్టేషన్ ముందు గురకాలుండరు, అతను పోలీసు.
పోలీస్ స్టేషనా?
అవునరా, లేడీ ఇన్స్పెక్టర్ని పట్టుకొని అలివేలు అలివేలు అని కటింగ్లు ఇస్తావా?
నువ్వు లేడీ ఇన్స్పెక్టర్వా? కొంచెం మందు ఎక్కువయ్యి.
నాకు కొంచెం పొగరెక్కువయ్యి
అది కాదు సిస్టర్.
వరుస మార్చిన వాయింపు తప్పదు. నాడు.
ఈవిడేంటి ఇక్కడ ఉంది? పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంది. మీరేంటండి ఇక్కడ ఉన్నారు?
మా ఆయన్ని లోపలేశారండి. ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట.
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి
ఇతను
వాడా? ఇప్పటికి 2 కోటింగ్లు ఇచ్చా, మూడో కోటింగ్కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా.
నువ్వు ఒక అరగంట ముందొస్తే నాకు ఈ వాయింపు తగ్గును కదరా సుందరం.
ఆయన నాకు బాగా తెలుసు మేడం. వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్లోనే ఉంటాం. ఏమండి, మీకు అసలు బుద్ధుందా? ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా?
మనిషి అనుకుని కొట్టాను.
ఇక్కడ సంతకం పెట్టండి. అరే, మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు అంటే బొక్కలు ఎరగొడతాను. అయినా నీ పర్సనాలిటీ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి?
మీరు ఏనుగు, నేను ఎలక.
క్షమించండి అమ్మా, మీరు నోరు మూసుకోండి, మేము వస్తామండి.
Get out.
Thank you.
ఏమండి, మిమ్మల్ని బాగా కొట్టారా, మీడియంగా కొట్టారా, కొంచెం కొట్టారా, ఏమైనా తింటారా?
పోసి నీ తిండి తగలయా. రేపు నేను చచ్చాక నాకు పెట్టే పిండాకుడు కూడా నువ్వు లాక్కు తినేలాగా ఉన్నావే.
అది కాదండి.
ఏమండి,
ఏమండి,
ఏమండి?
నోరు మూసుకుని ఇంటికి పదండి.
అలాగే అండి.
మిస్టర్ సుందర్, పోలీస్ స్టేషన్లో జరిగిన మ్యాటర్ ఎవరికి చెప్పకు, బాగోదు.